నమస్తే మేడం.
నమస్తే అండి.
హ్మ్.
మేడం, మీరు we are four మీ హస్బెండ్‌కి we are four capsule వాడుతున్నారు కదండీ!
వాడుతున్నాం మేడం.
ఆహ్, మీ షేరింగ్ ఏంటండి చెప్పండి. ఆయనకి ఏంటి ప్రాబ్లము? ఎన్ని రోజులు బట్టి వాడుతున్నారు?
ఆయనకి బ్రెయిన్‌లో బ్లడ్ క్లాట్ అయిందండి.
ఆ!
అయితే ఇప్పుడు ప్రెజెంట్ జరిగింది ఏంటంటే, ఒక నెల క్రితమే హాస్పిటల్‌లో జాయిన్ చేశామండి. ఆయన కాలు, చేయికి తేడా వచ్చింది కనుక కొద్ది రోజులు మెడిసిన్ వాడితే తగ్గుద్దని చెప్పారండి. లోపల సురేష్ గారు మాకు చర్చ్ పరంగా తెలుసండి ఆయన. దేవుడి పరంగానే. ఆయన ఇది వాడితే బావుంటదండి తాతాజీ గారికి అని తీసుకుని వచ్చారండి. తీసుకుని వచ్చాక పదకొండు రోజులు అయిందండి ఇది వాడడం బట్టి.
పదకొ మందు అంటే మనం we are four start చేసి పదకొండు రోజులైంది.
మందు పదకొండు రోజులయిందండి.
ఓకే.
అయితే కొంచెం నడవడానికి ఆహ్, సపోర్ట్ లేకుండా నడవడానికి ట్రై చేస్తున్నారు. కొంచెం ఇంప్రూవ్ అయినట్టే.
వాడక ముందు ఎలా ఉండేదండి?
ఇంకా వాడక ముందంటే అప్పటికి ఏదో ఒకటి తీసుకుని సపోర్ట్‌తో నడిచేవారండి. ఇప్పుడు సపోర్ట్ లేకుండా నడాలని ఆయన ఒక పట్టుదలతో ఇది వాడుతున్నాం కదా!
ఆహా! Very good.
ఇంకా మనం బేగా తొందరగా కోలుకుంటాం అన్న ఉద్దేశంతో.
మొదట ఎన్ని రోజులు ఎలా వాడారండి మీరు? ఎన్ని క్యాప్సూల్స్ వాడారు?
మొదటి రోజుకి ప్రొద్దుట ఒకటి, సాయంకాలం ఒకటి వాడామండి మూడు రోజులు. దాని తర్వాత ఉదయం రెండు, సాయంకాలం రెండు.
హుహు. సో, అదేనండి. ఇప్పుడు సొంతంగా నడుస్తున్నారు కదండీ!
ఆ! ఆ! ఇప్పుడు సొంతంగా నడవడానికి.
ఎలా ఉందండి? తృప్తిగా ఉందా?
ఆ!
ఈ క్యాప్సూల్ మీద నమ్మకం ఉంది కదా!
బావుంది. ఆ! నమ్మకం.
సరే. ఇప్పుడు ఓ సార్ మీరు ఒక రెండు మా మాటలు ఏదైనా మాట్లాడండి. ముందు సరిగా మాట అన్ని క్లియర్‌గా ఉండేదా అండి ముందు?
Okay sir, okay madam.
Okay. So, ఇప్పుడు కొంచెం మాట్లాడగలుగుతున్నారండి?
కొంచెం
We are four అని చెప్పండి. We are four అని చెప్పండి.
three R four
V R four.
V V.
V.
V R four.
Very good. Very good. Thank you అండి. మేడం, మీరు ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారండి?
అంటే మేము పిఠాపురం దగ్గర పక్కనే చిత్రాడండి.
Very good. Thank you. Thank you అండి. సో, అంటే మొత్తానికి పది రోజుల్లోనే ఏంటంటే ఆయన స్ట్రోక్ క అంటే నాకు నడవడానికి కష్టపడిన పర్సన్ ఏంటంటే ఇప్పుడు సొంతంగా ఇన్- ఎ- ఎలాంటి సపోర్టు లేకుండా సొంతంగా నడుస్తున్నారు.
హ్మ్. అవును.
Thank you అండి. Thank you. నా లెగిచి కూర్చోలేని మనిషి ఈరోజు ఏంటంటే సొంతంగా నడిచి వస్తున్నారండి. Just in first three days one one వాడారు. ఫోర్త్ డే నుంచి ఏంటంటే two two capsules two two capsule వాడిన తర్వాత you can walk.
కూర్చోండి.
సొంతంగా కూర్చోండి.
కూర్చోండి. Very good.
Very good. Thank you. Group members అందరికీ నమస్తే అండి. Good day all of you. Okay. So పైన ఒక వీడియో పెట్టాను చూడండి. సో అది ఈ రోజు పిఠాపురం. సో జస్ట్ ఒక వన్ అవర్ బిఫోర్ ఆ వీడియో తీశానండి అది. It's really wonder. So చూడటానికి నాకే చాలా సంతోషం అనిపించిందండి. ఈయన స్ట్రోక్ పేషెంట్, బ్రెయిన్లో ఏంటంటే బ్లడ్ క్లాట్ వల్ల ఏంటంటే ఆయనకి స్ట్రోక్, ఫుల్లీ బెడ్ మీదే ఉండేవారండి. ఫుల్లీ బెడ్ రిటర్న్గా ఉండే ఆయన ఏంటంటే ఈరోజు స్లో సొంతంగా ఒక లెవెన్ డేస్ అయింది. స్టార్టింగ్ ఏంటంటే మార్నింగ్ ఒకటి, ఈవినింగ్ ఒకటి. సో ఆయన లేవాలన్నా సరే ఎవరైనా పట్టుకుంటే కానీ ఏంటంటే లేవలేని పరిస్థితి. పట్టుకొనే ఆయన ఏంటంటే కాళ్ళు ఈడుస్తూ నడిచేవారటండి. అలాంటిది ఏంటంటే ఒక కంప్లీట్గా ఇప్పటికి టెన్ టు లెవెన్ డేస్ అయిందన్నారు. లెవెన్ డేస్లోనే నడుస్తున్నారు. నడవడమే కాదండి, ఆయన మాట కూడా సరిగా మాట రాని ఆయన కూడా మాట్లాడుతున్నారు. నాతో ఛాలెంజ్ చేసి చెప్తున్నారు, నెక్స్ట్ విజిట్ నేను వచ్చే టైంకి నేను రిసీవ్ చేసుకునేది మేమే, నేను క్లియర్గా నడుస్తాను, క్లియర్గా మాట్లాడతాను చూడు, so everything will be okay అని చెప్పేసానని ఆయన ఒక మంచి టెస్టిమోనియల్ కాన్ఫిడెంట్గా మాట్లాడుతున్నారండి. సో ఏంటంటే ప్రోడక్ట్ అంత ఎఫెక్టివ్గా పనిచేసింది. This is the power of V R four. So కాన్ఫిడెంట్గా మీరు ఎవరికైనా సరే ఇంట్రడ్యూస్ చేయొచ్చండి. So stroke patient, just see the result. ఒక పది రోజుల్లోనే ఆ రిజల్ట్ చూడండి.